Hello viewers, so మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు ఫస్ట్ మీరు చూడాల్సింది నాకంటే కూడా మీ వెనకలే ఉందో ఒకసారి గమనించారా? అంటే ఆ వెనుక భాగంలో ఉన్న చెట్లంతా కూడా ఎండిపోయి మొత్తం డ్రై అయిపోయి ఇక చిగురించవేమో అన్న విధంగా ఉన్నాయి కదా. మన లైఫ్లో కూడా ఇటువంటి సందర్భం మీరు ఫేస్ చేయొచ్చు. నేనేం చెప్పినా కూడా andrology ప్రాస్పెక్టే గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోలో నేను చెప్పదలుచుకునేది ఏమంటే, సార్ నాకు ఎరెక్షన్ ప్రాబ్లం ఉంది, ఎంతమంది దగ్గర తిరిగానో నాకే తెలియదు సార్, ఎన్ని రకాల ట్యాబ్లెట్స్ వాడానో తెలియదు, ఆన్లైన్లో ఎక్కడ పడితే సిరప్స్ అని, ప్యాకెట్స్ అని, ట్యాబ్లెట్స్ అని ఎన్నో విధాలుగా అయిపోయింది. కొన్ని యూట్యూబ్ వీడియోస్లో థెరపీసు, షాక్ థెరపీ అన్నీ అయిపోయినాయి సార్. ఇప్పటికీ నేను సాటిస్ఫై నేను కాదు సార్, నిజంగానే చెప్తున్నాను, నేను మా ఆవిడను తృప్తిపరిచే పొజిషన్లో లేను. మోస్ట్లీ నాకు తెలిసి ఆవిడ ఇంకా నియర్ టు డైవర్స్ ఏమో. మీరు అన్నారుగా ఇందాక, నేను ఇందాక మీతో ఒక మాట అన్నాగా, మొత్తం ఎండిపోయిన ఆ చెట్టు కానీ ఉగాది వస్తే చిగురిస్తుందేమో అనే ఆలోచన ఉంటుందిగా ఆ చెట్టు స్టెమ్కి కూడా. ఆ ఆలోచన, ఆ చిగురు ఎలా ఉంటుందో ఆ టాపిక్ మీకు చెప్తా. నీకు ట్యాబ్లెట్స్ అన్నీ అయిపోయినాయి అంతే కదా నీ బాధ, అన్ని రకాల థెరపీ అయిపోయినాయి అంతే కదా నీ బాధ. ఉంది, అవకాశం ఉంది. అదేంటంటే penile implant. సార్ మీరేం చేస్తారో చేయండి సార్, ట్యాబ్లెట్స్ అయితే నాకొద్దు, మిగతా ఏమీ వద్దు, ఏదైనా సర్జరీ సర్జరీ మీరేం చేస్తారో నాకు తెలియదు సార్, నా సెక్షువల్ లైఫ్ నిలబెట్టండి అని అనుకునే వాళ్ళకు ఈ వీడియో. penile implant అంటే ఇది మన andrology లో ఒక పెక్యులియర్ సర్జరీ. అంగం గట్టి పన్ని కారణాలు నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. సో ఎన్ని టెస్టులు చేసినా సివియర్ ప్రాబ్లం ఉందని తెలిసిన తర్వాత మనకు ఇంకా ఏ విధానము ఈ అబ్బాయికి కష్టము, ఏమీ చేయలేము అన్నప్పుడు మీరు చేయించుకోవాల్సిన ప్రొసీజర్ penile implant. అంతే తప్ప సార్ అదేదో చెట్టు చూపించారు, అవకాశం ఉందన్నారు, ఇదే లాస్ట్ ఎఫర్ట్ అన్నారు, ఇంకా నేను ట్యాబ్లెట్స్ వద్దు, డబ్బు ఖర్చు పెట్టుకోను అని అనుకుంటే మీరు పొరపాటు పడినట్టే. నేను ముందే చెప్పానుగా, ఇంతకుముందు చిగురించిన చెట్టు, బాగా ఫ్లవర్స్ని ఇచ్చిన చెట్టు ఆ విధంగా అయిపోయిందంటే మన వాడిని కోరిలేట్ చేస్తూ చెప్తూ ఉన్నాను నేను. లాస్ట్ ఎఫర్ట్ సార్ నాకు అన్నీ అయిపోయినాయి, ఇక నా జీవితం లేదు అనుకున్నప్పుడు, అంటే సెక్షువల్గా ఒక దారి చూపించండి సార్ అనుకున్నప్పుడు మీరు ఆలోచించాల్సినది penile implant. ఏం లేదండి, ఇవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటేమో మ్యాలిబుల్ ఇంప్లాంట్స్ అని, రెండవదేమో త్రీ పీస్. ఈ త్రీ పీస్ ఏమంటారు అంటేను, యూజువల్గా మనకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఎరెక్షన్ వస్తుంది, వద్దనుకున్నప్పుడు నార్మల్ పెనిస్ ఉంటుంది. సో ఇది ఈ త్రీ పీస్లో. ఈ మ్యాలియబుల్లో ఎలా ఉంటుంది అంటేను, దాన్ని ఇన్ఫ్లేటబుల్ penile prosthesis అంటారు. ఇందాక చెప్పినది ఏ టైంలో కావాలంటే ఆ టైంలో వచ్చేది. ఈ మాల్యబుల్లో ఎప్పుడూ హార్డ్నెస్ ఉంటుంది. నేను ప్రతి విషయం కూడా మీకు మళ్ళీ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తే కొంచెం మీడియాలో మాట్లాడుతున్నప్పుడు ప్రైవసీ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి నేను చెప్పట్లేదు. అసలు ఇవి ఎన్ని రకాలు ఏంటి క్లుప్తంగా చెప్తాను. ప్రొసీజర్ ఎలా చేస్తాము, ఫ్యూచర్ లైఫ్ ఎలా ఉంటుంది అనేది నేను మీరు నా క్లినిక్ వచ్చినప్పుడు చెప్తాను. ఈ మాల్యబుల్లో రెగ్యులర్గా మన క్లినిక్లో మనం వేసే ఇంప్లాంట్స్ ఒకటి ఇండియన్ టైపు, రెండవది నాన్ ఇండియన్ అంటే ఫారిన్, అది అర్జెంటీనా కావచ్చు, యుఎస్ బేస్డ్ కావచ్చు, ఆ విధంగా అనమాట నాన్ ఇండియన్ ఫారిన్. ఇది మనకు సర్జివేర్ కంపెనీ షాప్ ప్రోస్థెసిస్ అంటారు. ఎకనామికల్గా ఉంటుంది, ఇండియన్ సినారియోలో మన వాళ్ళు పెట్టుకోగలిగిన విధంగా రిజల్ట్స్ కూడా చక్కగా ఉంటాయి. ఆ తర్వాత ఈ మాల్యబుల్లోనే మనం చేసే ఫారిన్ ఏంటంటే ఒకటి ప్రొమిడాన్ కంపెనీ ట్యూబ్, రెండవది వచ్చేసి టాక్ట్రా కంపెనీ, ఇది వచ్చేసి అమెరికన్ బేస్డ్ ఏఎంఎస్ అంటారు, అమెరికన్ మెడికల్ సిస్టమ్స్. థర్డ్ వచ్చేసి కంపెనీ పేరు వచ్చేసి రిజిక్యాన్, టైప్ ఆఫ్ మోడల్ రిజిటెన్. సో సింపుల్గా చెప్తున్నాను, ఒకటేమో ఇండియన్, ఈ మూడే మనం రెగ్యులర్గా వేసాం. ఇంకా ఒకటి రెండు ఉన్నాయి కానీ మనం రెగ్యులర్గా ఇవే వేస్తాం, వీటిలో సక్సెస్ ఉంటుంది. అయితే మీకు అన్ని దారులు మూసుకొని పోయినాయి అని తెలిస్తే అప్పుడు మాత్రం మీరు పెనైల్ ఇంప్లాంట్కి వెళ్ళండి. ఇందులో నష్టాలు ఉండవా? చాలా చిన్నపాటి నష్టాలే ఉంటాయి. కొంచెం ఎప్పుడు ఎరెక్షన్ ఉన్న విధంగా ఉంటుంది. రెండవది వచ్చేసిను కొంచెము ఇనీషియల్గా సర్జరీ తర్వాత మైనర్ పెయిన్ ఉంటుంది. మీ సాటిస్ఫాక్టరీ లెవెల్ ఇంతకుముందు ఎలా ఉంటుందో అంతే ఉంటుంది, కానీ పార్ట్నర్ సాటిస్ఫాక్షన్ లెవెల్స్ మాత్రం ఖచ్చితంగా మీరు అందుకోలేని విధంగా ఉంటాయి. ఎందుకంటే it is erected పొజిషన్లోనే ఉంటుంది కాబట్టి how much time you wants, yes you can have your sex. So yes, మీరు కనుక అన్నీ వాడేసి ఇక ఏ మార్గము లేదు అనుకున్న తరుణంలో మీరు ఆలోచించాల్సినది మీ అంగం యొక్క గట్టితనానికి penile implant. అందులో వచ్చే మిగతా లాభాలు నష్టాలు కూడా ఇంకో వీడియోలో కానీ మీరు వచ్చినప్పుడు కానీ చెప్పి, మీరు ఇందాక అన్నారుగా ఖచ్చితంగా ఏదో ఒక రోజు చిగురిస్తుంది అనుకున్న చెట్టు ఏ విధంగా ఆలోచిస్తుందో మా లైఫ్లో కూడా మళ్ళీ నా సెక్షువల్ లైఫ్ బాగుంటుంది ఈ విధానం ద్వారా మీరు అనుకుంటే మన clinic always welcome. Thank you. Yes.